హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. స్పిరిచువల్ ఆస్ట్రో ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ధనుసు రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నెల రాశి ఫలితాల గురించి మనం తెలుసుకోబోతున్నాము. ఇది తెలుసుకునే ముందుగా ఈ ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. నా దగ్గర మీరు కన్సల్టేషన్ తీసుకోవాలంటే డిస్క్రిప్షన్లో ఉన్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉన్నవారు నాకు వాట్సాప్ చేయండి, కన్సల్టేషన్ డీటెయిల్స్ మీకు చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ధనుసు రాశి వారికి వచ్చేసి మీ యొక్క జన్మ రాశ్యాధిపతి అయిన గురువు అక్టోబర్ నెలలో మీ యొక్క అష్టమ స్థానానికి రావడం జరుగుతుంది. అష్టమ స్థానంలో ఉచ్చస్థితిని పొందుతున్నారు. ప్రస్తుతం గురువు మీకు సప్తమ స్థానంలో ఉన్నారు. గురుగ్రహం యొక్క దృష్టి మీ యొక్క జన్మరాశి మీద ఉండటం చాలా మంచిది. ఎప్పుడైతే గురువు అష్టమ స్థానానికి గోచరిస్తారో అప్పుడు మీకు ఫినాన్షియల్ రిలేటెడ్గా ఇంకా మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. మీ యొక్క ద్వితీయ స్థానాన్ని గురువు చూడటం వల్ల మీ యొక్క ధనము, కుటుంబము, ఫ్యామిలీ రిలేటెడ్గా ఉండే ఇష్యూస్ ఏమైనా ఉన్నప్పటికీ ఆ ఇష్యూస్ అన్ని కూడా సాల్వ్ అవుతుంది. మీరు ఎక్కువగా ట్రావెల్ చేస్తూ ఉన్నారంటే ట్రావెల్లో మంచి సక్సెస్ని ఇస్తుంది. అష్టమ స్థానంలో గురువు ఉచ్చస్థితిని పొందినప్పటికీ గురువు ఒక శుభగ్రహం కాబట్టి మీకు మోస్ట్లీ మీకు మంచి ఫలితాలు అక్టోబర్లో ఉన్నాయి. మీ యొక్క చతురస్థానంలో ఉన్న శనిశ్చరుడిని గురువు చూడడం వల్ల మీకు హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉంటే కూడా అవి కూడా సాల్వ్ అవుతుంది. ఆరోగ్య విషయాల్లో ఏదైనా ఇబ్బంది ఉన్నప్పటికీ అది కొంచెం రికవర్ అవుతుందన్నమాట. ప్రాపర్టీస్ రిలేటెడ్గా మీకు ఏదైనా డిలే అవుతూ ఉంది అంటే ఆ ప్రాపర్టీస్ రిలేటెడ్గా ఉండే ఇష్యూస్ కూడా మీకు సాల్వ్ అవ్వడానికి అవకాశం ఉంది. అలానే వృత్తి ఉద్యోగంలో మీకు మంచి అభివృద్ధి ఉంది ఫ్రెండ్స్. ఎందుకని మీ యొక్క భాగ్యాధిపతి సూర్యుడు, అలానే మీ యొక్క దశమాధిపతి బుధుడు, ఈ రెండు గ్రహాల యొక్క కలయిక, ఈ గ్రహాల యొక్క మంచి పొజిషన్ అనేది మీకు చాలా మంచి శుభ ఫలితాలను ఇస్తుంది. కాబట్టి ఈ నెలలో మీకు వచ్చేసి చాలా మంచి ఫలితాలు ఉన్నాయి. ఆర్థికంగా మంచిగా ఉంది, కుటుంబంలో ఉన్న ఇబ్బందులు కూడా మీకు సాల్వ్ అవుతుంది, ప్రాపర్టీస్ కూడా మీకు అనుకూలంగా ఉన్నాయి, వివాహం చేయడానికి కూడా మీకు మంచిగా ఉందన్నమాట. వివాహం కోసం మీరు ప్రయత్నిస్తూ ఉన్నట్టయితే అది మీకు మంచి ఫలితాలను ఇస్తుంది. అలానే మీకు సంతాన ప్రాప్తి, గృహయోగము, ఎడ్యుకేషన్లో ఉన్నవారు కూడా మంచి ఎడ్యుకేషన్ మంచిగా ఉంది, నాలెడ్జ్ మంచిగా ఉంటుంది. వృత్తి ఉద్యోగంలో చూసినట్టయితే మీరు సక్సెస్ని పొందుతారు, ఒక మంచి స్పష్టత, ఒక క్లారిటీ అనేది వస్తుంది. సో గురుగ్రహం యొక్క ట్రాన్సిషన్ అనేది మీకు అష్టమ స్థానంలో ఉంది, అది కొంతకాలానికే మీకు అష్టమంలో ఉంటుంది. అయితే ఆ గ్రహం యొక్క దృష్టులు మీకు శుభ ఫలితాలను ఇస్తుంది. గురుగ్రహము ఒక శుభగ్రహము కాబట్టి మీకు ఇబ్బంది లేదు, కాబట్టి మీకు మంచి ఫలితాలు అనేది ఉన్నాయి. మీ యొక్క చెడు ప్రభావాలన్నీ కూడా తగ్గుతూ ఉంది కాబట్టి మీరు మంచిగా ఉపయోగించుకోండి. ఈ నెల అనేది మీకు మంచిగా ఉంది. ఏ ఫినాన్షియల్ క్రైసిస్ కానీ ఏమీ లేవు. ఉండే సమస్యలు మీకు తీరడానికి అవకాశం ఉంది. ఇది మీ యొక్క జన్మ రాశిని ఆధారంగా తీసుకుని చెప్పుకునే ఫలితము. మీ యొక్క జన్మ జాతకాన్ని బట్టి ఫలితం చూసినట్టయితే కొన్ని డిఫరెన్సియేషన్స్ ఉంటాయి. ఇప్పుడు చెప్పుకున్న ఫలితం అనేది మీకు మ్యాచ్ అవుతుంది. అది ఎంతవరకు మ్యాచ్ అవుతుంది అనేది మాత్రము మీ యొక్క జన్మ జాతకాన్ని బట్టి ఉంటుంది ఫ్రెండ్స్. మీ యొక్క జన్మ జాతకంలోని గ్రహస్థితులు, దశాభుక్తులు వీటన్నిటిని మనం బేస్ చేసి చూడాలి. మీకు అర్థమై ఉంటుందని భావిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ధన్యవాదాలు.